అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి శుభవార్త దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. మరో సంచలన నిర్ణయం దిశగా సర్కార్. సో ఉద్యోగులకి సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకునే విధంగా తెలంగాణ కసరత్తు అయితే ప్రారంభిస్తుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ మిస్ కాకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంబంధించి స్పెషల్ కార్పొరేషన్, ఇక సకాలంలో జీతాలు, ఈపీఎఫ్, ఈఎస్ఐ కంపెనీల చట్టం కింద ఏర్పాటు చేసే ఆలోచనలో సర్కార్ అయితే ఉంది. ఎండీగా ఐఏఎస్ అధికారిని నియమించే ఛాన్స్. రాష్ట్రంలో దాదాపు 4 లక్షల మంది ఉద్యోగులు అయితే ఉన్నారండి ఈ అవుట్సోర్సింగ్ శాఖలో. ప్రభుత్వంలో ఎక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అవసరం ఉన్నా అక్కడ నుంచే రిక్రూట్ చేస్తారు. రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా కసరత్తు కూడా మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 4 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అయితే సేవలు అందిస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేయబోతున్న ఈ కార్పొరేషన్తో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే కాకుండా ప్రభుత్వ శాఖలో ఎక్కడ ఏ అవసరం ఉన్నా సరే అక్కడ నుంచే రిక్రూట్ చేసుకునేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకాలు, జీతాల చెల్లింపులు, ఇతర సంక్షేమ పథకాలను పారదర్శకంగా కార్పొరేషన్ నుంచే నిర్వహించాలని ఆలోచిస్తుంది. దీంతో దళారుల దోపిడీని అరికట్టడంతో పాటుగా ఉద్యోగులకు సామాజిక ఆర్థిక భద్రతను కల్పించవచ్చని భావిస్తుంది. అయితే ఈ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్కి ఎండీగా సీనియర్ ఐఏఎస్ నియమించాలని ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు. సో ఇక ఈ కార్పొరేషన్ పూర్తిగా జీఏడీ లేదా ఆర్థిక శాఖ పరిధిలోనే ఉండబోతుంది. కంపెనీల చట్టం 2013 సెక్షన్ 8 కింద నాన్ ప్రాఫిట్ సంస్థగా కార్పొరేషన్ ఏర్పాటు చేసేలా ప్రతిపాదనలు అయితే రెడీ చేస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేయబోయే కార్పొరేషన్ నుంచే రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ శాఖలు, సంస్థల అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అవసరాలను తీర్చనున్నారు. సాధారణంగా ఇప్పుడు ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకం జరుగుతుంది. దీంతో ఆలస్యంగా జీతాలు, అవినీతి, అర్హత లేని వ్యక్తుల ఎంపిక వంటివి జరుగుతున్నాయి. కార్పొరేషన్ ఏర్పాటుతో ఇలాంటి ఇబ్బందులను తొలగించి స్కిల్ ఆధారంగా పారదర్శక నియామకాన్ని విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఆధార్ వివరాలతో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించి వారి అర్హతలు, నైపుణ్యాలను ధృవీకరించిన తర్వాతే నియామకాలు జరిగేలా చర్యలు తీసుకోబోతుంది. ఇక నియామకాల్లో Telangana state and subordinate service rules, reservations, రోస్టర్ను అనుసరించేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక కార్పొరేషన్ ఏర్పాటు అయితే ఏ ఏ శాఖల్లో ఎక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, ఏం పనులు చేస్తున్నారు, వారి అవసరం ఎంత, జీతభత్యాలు ఏమిటి అనే దాని మీద ఒక క్లారిటీ వస్తుందని అధికారులు అయితే అంటున్నారు. ఇక కార్పొరేషన్ ఏర్పాటు అయితే జీతాల చెల్లింపుల విషయంలోనూ కీలక మార్పులు వస్తాయని అధికారులు చెబుతున్నారు. కొన్ని చోట్ల అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 4-5 నెలల వరకు జీతాలు అందడం లేదు. ఆయా శాఖలు నేరుగా చెల్లింపులు చేస్తున్నాయి. అయితే కార్పొరేషన్ ఏర్పాటు అయితే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించడంతో పాటుగా Employees provident fund, employees state insurance వంటి చట్టబద్ధమైన ప్రయోజనాలు అందనున్నాయి. ఈ జీతాలను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే ఆర్థిక వ్యవస్థ ద్వారా నేరుగా ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. దీంతో మధ్యవర్తులు అవుట్సోర్సింగ్ శాలరీలో 3,000 నుంచి 5,000 కోత వేసే ఆర్థిక అవకతవకలు పూర్తిగా తొలగనున్నాయి. ఉద్యోగుల అటెండెన్స్ వివరాలను ఆన్లైన్లో నమోదు చేసే వ్యవస్థను అమలు చేయడం ద్వారా జీతాల చెల్లింపుల్లో ఆలస్యం జరగకుండా చూస్తారని అధికారులు చెబుతున్నారు. ఏపీలో ఇదే రకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి అమలు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అక్కడి విధానాన్ని కూడా అధ్యయనం చేసినట్లు తెలిసింది. ఈ కార్పొరేషన్ ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వడంతో పాటుగా వారి ఫిర్యాదులను వెంటనే పరిష్కరించేందుకు ఒక ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ను కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది.